ఇక్కడ నుంచి పడినామంటే ఏంద్రా మన పరిస్థితి అనిపిస్తా.
కాకినాడ లైట్ హౌస్కి వచ్చాము. లైట్ హౌస్ ఎక్కాలా అని చెప్పి బాడీ కూల్ చేసుకుందామని చెప్పి కూల్ డ్రింక్ తాగాను.
జారినామంటే ఏంద్రా మన పరిస్థితి అనిపిస్తా ఉంది. మీరు ధైర్యం చేసి రావద్దండి. పెద్దవాళ్ళు అయితే అసలు ఎక్కబాకండి, పిల్లలు కూడా ఎక్కబాకండి. మిడిల్ ఏజ్ వాళ్ళు నిదానంగా రండి. నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తా ఉంటా, లైట్ హౌస్ పైకి ఎక్కడం మంచిది కాదు. చాలా వరకు బ్యాన్ చేస్తారు లైట్ హౌస్.
ఇప్పుడు మనం కాకినాడ లైట్ హౌస్ పైకి వెళ్తున్నాము. బాడీ కూల్ అయ్యేదానికి కూల్ డ్రింక్ తీసుకొని తాగుతున్నాను. వెళ్ళాలి, లైట్ హౌస్ ముందే ఉన్నాము. కాకినాడ పోర్ట్ అదిగో ఎదురుగా కనబడుతోంది చూడండి, ఇదే లైట్ హౌస్. ఇక్కడ నుండి చూస్తే చాలా చిన్నదిగా ఉంది, కానీ దగ్గరకు పోతే మాత్రం చాలా హైట్ ఉంది ఇది. వెళ్దాం రండి.
లైట్ హౌస్ వచ్చేసాము. ఇది light
light house entrance gate ఇదే.
అంటున్నారు.
దీని timings
Visitors timings three to five అని రాసి ఉన్నారు. Three to five
only two hours మాత్రమే అలౌ చేస్తున్నారు. దీనికోసం నేను ఎక్కడ మిస్ అయిపోతానో అని చెప్పి ఇంకా బీచ్కి కూడా కట్ చేసుకొని ఇక్కడికి వచ్చాను. ఎంట్రన్స్ గేట్ నుంచి మనకు కొంత డిస్టెన్స్ అనేది ఉంటుంది, లోపలికి లోపలికి నడిచి రావాలి.
వస్తున్నాము. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక ఎంట్రన్స్ గేట్ ఉంది, దాన్ని దాటి వచ్చిన తర్వాత ఇక్కడ టికెట్ ఉంటుంది. ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకొని పైకి వెళ్ళాలి.
ఇక్కడ లోపల tickets పెట్టున్నారు,
Timings three to five. Second gate
ఎవరైనా వచ్చి టికెట్ తీసుకొని పైకి ఎక్కేయచ్చు. ఓన్లీ టూ అవర్స్ మాత్రమే ఉంటుంది మనకు టైం. ఈ టూ అవర్స్లో పైకి ఎక్కి దిగేసేయాలి.
light house చేసాం. కిందకి
ఎలా ఉంటుంది లైట్ హౌస్ అని చెప్పి నేను వచ్చాను. ఈవెన్ చెన్నైలో అలౌ చేయలేదు, ఎక్కడ కూడా ఇప్పుడు లైట్ హౌస్ బ్యాన్ చేశారు, అలౌ చేయడం లేదు. ఓన్లీ కాకినాడ పోర్ట్లో మాత్రమే అలౌ చేస్తున్నారు. ఇది
రెస్ట్ తీసుకునేదానికి కూడా ప్లేసెస్ ఉన్నాయి, ఆడుకునేదానికి
I got nightmares in my head, I fear.
ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అయితే దీన్ని చూస్తేనే నాకు చాలా థ్రిల్లింగ్గా ఉన్నింది, ఎప్పుడెప్పుడు ఎక్కుదామా దీనిపైకి అని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి అసలు ఎంత ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది అని కూడా తెలియదు నాకు. దగ్గరికి వెళ్తే చాలా సన్నగా ఉంది లైట్ హౌస్. పొడవు అయితే చాలా ఎక్కువగా ఉంది, వీడియోలో కనిపించడం లేదు కానీ పొడవు అయితే చాలా హైట్ ఉంది. ఇది వెడల్పు కూడా చాలా తక్కువ ఉంది. ఇది ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకొని ఇక్కడంతా గార్డెన్ ఉంది, ఇక్కడ కూర్చోవచ్చు, టైం స్పెండ్ చేయొచ్చు. చైర్స్ ఉన్నాయి, ఆడుకునేదానికి పిల్లలకి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాము.
చెప్పులు ఇక్కడనే ఎంట్రన్స్లోనే మనం తీసేసి ఎక్కాలి, లోపలికి అలౌ చేయరు. ఇదిగో చూడండి, ఇదే ఎంట్రన్స్. టికెట్ తీసుకున్నాక లోపలికి పంపిస్తారు. ఓన్లీ మెట్లు ఉంటాయి లోపల, ఒక రౌండ్ ఉంటుంది అంతే. ఇంకెక్కడి నుంచి మొదలు పెడితే మనము దీనికి త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. త్రీ ఫ్లోర్స్ అంటే మనకు బాల్కనీ లాగా ఉంటుంది వ్యూ పాయింట్ చూసేదానికి. అట్లాంటివి త్రీ హైట్స్లో ఉంటాయి. కింద కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవి చూసుకొని మనం పైకి వెళ్ళాలి నిదానంగా. ఒక మనిషి ఎక్కే అంత వెడల్పై ఉంటుంది మెట్లు కూడా. ఇది హైట్ చాలా ఎక్కువ ఉంది కానీ మనకు రౌండ్ డయామీటర్ చిన్నది కాబట్టి తొందరగా ఎక్కేయచ్చు పైకి. నేను చాలా డిస్టెన్స్ ఉంటుంది అనుకున్నాను, మెట్లు చాలా ఎక్కువ ఉంటాయి మెట్లు అనుకున్నాను. నాకు అంత అనిపించలేదు, అంటే ఎక్కలేనేమో అనిపించింది నాకు. కానీ అలా ఏం లేదు, ఎక్కేయచ్చు. ఇది ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్. మనం నిలబడుకొని చూసేదానికి వ్యూ పాయింట్ లాగా ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది చూడండి, అది ఓల్డ్ లైట్ హౌస్. ఇంతకుముందు పాతకాలంలో కట్టింది. అది చాలేదు కాబట్టి పోర్ట్ పెద్ద చేసినారు కాబట్టి మళ్ళీ కొత్తది కట్టారు. ఇది ఇది ఒక ముగ్గురు నలుగురు నిలబడుకొని చూసేదానికి వ్యూ పాయింట్ బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ మంది వస్తే ఇక్కడ సరిపోరు. ఇక్కడ నుంచి కిందకి చూడండి, చాలా బాగుంది గార్డెన్, వ్యూ పాయింట్ అంతా కూడా.
You told your friend you're not okay. And tell me you said you felt that way.
అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది కాకినాడ సీ బీచ్. అది
Guess you're trying to stay
ships కనబ కనబడతా ఉన్నాయి. యాక్చువల్గా షిప్స్ కోసమే కదా ఈ లైట్ హౌస్ లైట్ హౌస్ కట్టింది. వాళ్ళ క్లియర్గా కనబడతా ఉంది.
strong and fake a smile until I look away.
చూసుకోండి ఇక్కడ దగ్గరికి రా.
But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away.
అంతా కూడా oil tankers. మనకు oil ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది, పెట్రోల్.
అక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఆయిల్ ట్యాంకర్స్. అది ఇండస్ట్రీ లాగుంది, అక్కడ ఆయిల్ స్టోరేజ్ ఉంది. మేబీ అక్కడ నుంచి షిప్స్లోకి ఏమైనా ఎక్కిస్తారో తెలియదు నాకు.
జలభరిస్తా ఉంది ఒళ్ళు.
గాలి విపరీతంగా కొడుతుంది. ఇక్కడ నుండి చూస్తే చాలా బాగుంది వ్యూ పాయింట్. అక్కడ దూరంలో హార్బర్ కూడా కనిపిస్తుంది. ఇది యాక్చువల్గా షిప్స్కే కదా. లైట్ హౌస్ అంటే చాలా మందికి తెలుసుంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. యాక్చువల్గా షిప్ దూరం నుంచి హార్బర్కి వచ్చేటప్పుడు లొకేషన్ కోసం హార్బర్ ఎక్కడుంది అని తెలుసుకునే దానికి ఈ లైట్ హౌస్ అనేది కడతారు. పొడవుగా కట్టి పైన లైట్ పెట్టి అది రొటేట్ అవుతూ ఉంటుంది లైట్. ఆ లైట్ ఫోకస్ వల్ల షిప్ హార్బర్ ఇక్కడ ఉంది అని ఐడెంటిఫై చేస్తారు. దానికోసం ఈ లైట్ హౌస్ కట్టింది.
అటుపక్క కూడా ఉంది, ఆ పక్క స్ట్రైట్ పోయి మరి రైట్ అటు కట్ అయ్యింది. అది అటు సైడ్ కొద్దిగా కొండలాగా ఉంది, కరువు లాగా ఉంది. ఇక్కడ ఉన్నాయి చూడండి షిప్స్.
షిప్స్ బాగా కనిపిస్తున్నాయి, చాలా షిప్స్ ఉన్నాయి.
దూరంలో నేను జూమ్ చేసి తీస్తా ఉన్నాను, చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి భలే ఉంది వ్యూ పాయింట్. వీడియోలో అయితే సరిగ్గా అంత క్లియర్గా కనబడడం లేదు, కానీ నేను జూమ్ చేసి తీసాను.
వీడియోలో సరిగ్గా కనిపించడం లేదు.
భలే ఉంది, షిప్స్ అన్ని కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా కాకినాడ అవుట్స్కట్స్. ఇది హార్బర్ అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి ఇది మనకు బీచ్ దగ్గర వస్తుంది. ఇక్కడంతా కూడా డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. అక్కడ కనిపించేదే పోర్టు, షిప్ యార్డ్.
బాగుందా లైట్? ఎలా ఉంది చెప్పు.
As you fade away. As you fade away. As you fade away.
ఇది పోర్ట్ షిప్పింగ్. ఇంకా పైకి పోదాం.
ఇంకా మనకు పైకి పోతే ఇంకా బాగా కనిపిస్తుంది.
పైకి
పైకి వెళ్దాం రండి. మెట్లు చూసి భయపడ్డాను, అసలు ఎక్కగలుగుతానా లేదా అని అనిపించింది, కానీ బాగుంది, నీట్గా ఉంది. మెట్లు కష్టమేం లేదు. పైనుండి చూస్తే మాత్రం కళ్ళు తిరుగుతున్నాయి. కింద చూడండి, కిందకి ఇట్లా చూస్తే రౌండ్ ఒక బాయిలాగుంది.
హైట్ ఇంకా అంటే కష్టమో అనిపించడం లేదు. తొందర తొందరగా ఎక్కేయాలా, పైకంతా క్లోజ్ చేస్తారు లేకపోతే. కాబట్టి మనము
ఎక్కే మెట్లు రౌండ్గా ఉన్నాయి కాబట్టి కొద్దిగా లైట్ కళ్ళు తిరుగుతుంది, అంటే ఒకే రొటేషన్లో ఉన్నాం కాబట్టి.
వచ్చేసింది నెక్స్ట్ వింగ్.
ఇదిగో రెండోది వచ్చింది చూడండి.
ఇది ఒక డోర్ ఉంది,
ఇక్కడ నుంచి చూడాలి ఎలా ఉందనేది. రెండో ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్.
ఇది నెక్స్ట్ ఫ్లోర్. ఇంకా కొద్దిగా వచ్చినాం.
అది ఓల్డ్ లైట్ హౌస్. ఇక్కడ నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది. ఇక్కడికి ఎక్కిన తర్వాత చాలా గాలి కొడుతుంది.
ఓ దగ్గరికి పోవద్దు, నాకైతే కొద్దిగా జలపరిస్తూ ఉంది.
ఇక్కడ ఎలా ఉంది అంటే కొద్దిగా
బా భయం వేస్తూ ఉంది నాకు,
కొద్దిగా భయం వేస్తూ ఉంది ఇక్కడ, ఎందుకంటే హైట్ పెరిగింది. రెండో విషయం ఏంటంటే గాలి ఎక్కువగా కొడుతూ ఉంది.
వేవ్స్ లాగా వస్తుంది. నాకు కొద్దిగా జలపరిస్తుంది, ఎందుకంటే చాలా హైట్.
మనకు గోడ ఆనుకునేదానికి లేదు, అంటే మన మోకాలు దాకా ఉంది. మోకాల కంటే ఒక్కరో హైట్ ఉంది.
లైట్గా
అట్లా అన్నామంటే పడిపోతాం.
బీచ్ భలే ఉంది. పోర్ట్ ఇక్కడ నుండి బాగా కనబడతా ఉంది, ఇందాక కనబడలేదు కదా. ఇది పోర్ట్.
చాలా బాగా కనిపిస్తుంది.
ఇక్కడ షిప్ వచ్చింది.
అక్కడ చూడండి షిప్స్ కనిపిస్తున్నాయి. పోర్టు, కాకినాడ పోర్ట్ అది. అక్కడికి షిప్స్ అన్నీ అక్కడికి వస్తాయి.
ఇది
ఇక్కడికే లైట్గా జలభరిస్తూ ఉంది నాకు,
సరే వెళ్దాం రండి, ఇంకా ఇంకా పైకి పోదాం రండి, వెళ్దామా?
ఎందుకంటే గాలి కొడుతూ ఉంది.
ఇంకా కొద్దిగా హైట్ ఉంది, చూస్తే కళ్ళు తిరుగుతాయి.
నెక్స్ట్ ఎలా ఉందో చూద్దాం రండి.
ఓయమ్మ
పైన కింద చూస్తే రౌండ్గా ఉన్నాయి.
పోవాలి మనం ఇంకా.
బావిలోకి మనము చూసినట్లుంది. మామూలుగా అలౌ చేయరు, లైట్ హౌస్లోకి అలౌ చేయరు. ఎందుకు అంటే మనకు నిల్చుకొని చూసేటప్పుడు డేంజర్. ఒకరు అట్లా జారి పడ్డామంటే ఇంకా మనం బ్రతకం కాబట్టి, ప్రాణాలు పోతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండరు కాబట్టి అలౌ చేయరు.
ఓపెన్లో ఉంది.
ఇక్కడ లోపలికి వస్తే లైట్ హౌస్కి సంబంధించి సిపియు, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్స్, బ్యాటరీస్ ఏదేదో ఉన్నాయి లైట్కి సంబంధించి.
ఇవేంటంటే సంబంధించి ఇక్కడ ఏదేదో పెట్టున్నారు. ఇక్కడ నుండి మెట్లు ఉన్నాయి చూడండి. ఈ మెట్లు తీసుకొని పైకి పోవాలా. లైట్ హౌస్ పైకి వచ్చేసినాను. నాకైతే ధైర్యం లేదు. దీన్ని తీసుకొని పైన పైన క్లోజ్ చేసినారు. దాన్ని ఓపెన్ చేసుకోకపోతే లైట్ ఫోకస్ ఫోకస్ చేస్తారు, లైట్ ఉంటుంది. అక్కడికి వెళ్తాము. ఇది ఓపెన్ ఉంది. ఇక్కడ నుండి ఒకసారి చూద్దాం.
ఆ మెట్లెక్కేసి పోతే అటు చిలుకు తీసినామనుకోండి, పైన ఆ లైట్ కనిపిస్తుంది మనకు. నేను వద్దనుకున్నాను, ఎందుకు రిస్క్ చేయడము.
గాలి చూడండి.
ఆ డోర్ తీస్తానే అసలు తోసేస్తా ఉంది గాలి, అంత ఘోరంగా ఉంది ఇక్కడ గాలి. చూడండి శబ్దము, శబ్దం కూడా వినిపిస్తుంది. ఇక్కడికి వస్తే నాకు ఒళ్ళు జలబరిచ్చింది, ఎందుకంటే హైట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. రెండో విషయం ఏంటంటే వైట్గా ఉంది, కొద్దిగా నేరోగా ఉంది. అసలు ఈ రౌండ్ చుట్టూ తిరగాలంటే వీలు కాకుండా ఉంది, తోసేస్తా ఉంది. నేను అటు సైడ్ పోలేకపోయినాను.
చెన్నైలో కానీ మనకు లైట్ హౌస్ ఎక్కేదానికి వీలు లేదు. మహాబలిపురంలో కానీ లైట్ హౌస్ బ్యాన్ చేశారు. ఎందుకని నాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తా ఉంది. మామూలుగా ఇట్లా చూసినప్పుడు ఇది ఉంది కదా పిట్ట కూడా ఇక్కడ వరకే ఉంది, ఇక్కడ వరకే ఉంది. మనం చూసేటప్పుడు ఆ గాలికి కానీ ఫోర్స్కి అట్లా పడ్డామంటే ఇంకా మనిషి బ్రతకడు. దానివల్ల క్లోజ్ చేసినారేమో అనిపిస్తా ఉంది. డేంజరస్ ఇది మాత్రము.
ఒక అడుగు వేస్తే అది కింద కూడా జారుతూ ఉంది, ఎందుకంటే పెయింట్ కొట్టున్నారు చూడండి, బ్లాక్ పెయింట్ కొట్టున్నారు, దానివల్ల జారుతూ ఉంది.
నడవాలంటే కొద్దిగా భయం వేస్తుంది నాకు.
అటు సైడ్ వెళ్ళాలంటే గాలి తోస్తూ ఉంది, పట్టుకునేదానికి కూడా ఏం లేదు. ప్లేస్ చాలా తక్కువగా ఉంది. ఒకరు మనము అట్లా రైట్ సైడ్కి వచ్చినామంటే
భయం వేస్తుంది, షివరింగ్ వస్తుంది. ఎందుకంటే గాలి ఎక్కువగా ఉంది చూడండి, నా
పడిపోతామేమో అనిపిస్తూ ఉంది.
తోస్తా ఉంది అట్లా గాలి. మనం పట్టుకునేదానికి ఏం లేదు. అయితే అటు సైడ్ ఉంది, మామూలుగా బీచ్ అటు సైడ్ ఉంది. డోర్ ఉంటే ఇట్లా పోవచ్చు, ఇట్లా పోయి అటు తిరుక్కొని టర్న్ అయిపోయి పోవాలా. అయితే ఇది పోను పోను దీని ఎడ్జు సన్నగా వస్తుంది కాబట్టి లైట్గా మూవ్ అవుతుంది ఇట్లా ఇట్లా. దానివల్ల నాకు కాళ్ళు జలపరిస్తూ ఉంటాయి. నేను ఇట్లా పోయేదానికి ధైర్యం చాలడం లేదు, నాకు సపోర్ట్ లేదు. దానివల్ల ఇక్కడికే ఎండ్ చేస్తూ ఉన్నాను. భయం వేస్తుంది, గాలి విపరీతంగా కొడుతుంది గాలి. మీరు లైట్ హౌస్కి వస్తే పై వరకు వెళ్ళొద్దండి నా సజెషన్. ఎందుకంటే ఇక్కడ కింద కూడా పెయింట్ చూడండి.